Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన గ్రూప్ వన్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మొదటి ప్రయత్నంలోనే స్టేట్ లెవెల్ పద్నాలుగవ ర్యాంక్ సాధించిన కరీంనగర్ యువతి శృతి హర్షితను ఎన్ఎస్టీవీ ప్రతినిధులు సంప్రదించగా వారితో మాట్లాడుతూ స్టేట్ లెవెల్ పద్నాలుగవ ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉందని, నా తల్లిదండ్రులే నా రోల్ మోడల్స్ అంటూ స్పందించారు. వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ ఆడపిల్లలను ప్రోత్సహిస్తే సాధించలేనిది ఏమీ లేదని, తమ కూతురు సాధించిన విజయం పట్ల చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
లో గ్రూప్ వన్ రిజల్ట్లో అందరినీ ఆశ్చర్యానికి లోనుపరిచే విధంగా మొదటి ప్రయత్నంలోనే పద్నాలుగవ ర్యాంక్ సాధించిన శృతి హర్షిత గారు మనతో ఉన్నారు. మనం వారి అభిప్రాయాలను కొన్ని తెలుసుకుందాం. నమస్తే మేడం, శృతి హర్షిత గారు, మీరు మొదటి ప్రయత్నంలోనే ఫోర్టీన్త్ ర్యాంకు సాధించడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
Thank you. Thank you.
Rank పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒక సెన్స్ ఆఫ్ రిలీఫ్ అవుతుంది ఇప్పుడు. ఫోర్టీన్త్ ర్యాంక్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మార్క్స్ వచ్చినప్పుడు చూసుకొని ఉన్నాం, కానీ ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ కదా, చాలా మంది రాసుంటారు, ఇంకా ఎక్కువ వచ్చి ఉంటాయని అనుకున్నాం. But fourteen is very surprising and pleasant surprise.
గ్రూప్స్కి prepare కావడానికి మీ రోల్ మోడల్ ఎవరు? మీ విద్యాభ్యాసం ఎలా సాగింది?
మా నేటివ్ రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో బాలరాజపల్లి అని ఒక ఊరు ఉంది. మేము పుట్టింది గోదావరిఖనిలో. తర్వాత కొన్ని రోజులు మా మమ్మీ డాడీ వాళ్ళు జాబ్ వైజ్గా మేము రుద్రవరం అని ఒక విలేజ్లో కూడా ఉండే. తర్వాత we shifted here. Schooling ఇక్కడ ఎస్పీఆర్ స్కూల్ అని టెన్త్ క్లాస్ వరకు అక్కడ చదివాను. లెవెన్త్ ట్వెల్త్ నారాయణ కాలేజ్లో ఎంపీసీ చదివి తర్వాత బీటెక్ ఎన్ఐటి అలహాబాద్లో ఎలక్ట్రానిక్స్ స్ట్రీమ్ నుంచి కంప్లీట్ చేశాను. తర్వాత కాలేజ్ ఎండింగ్లో I felt civil services is I mean అక్కడ నేను నా ఎబిలిటీస్ని use to use it for the public good అని అనిపించి I started preparing for civil services after graduation. Public service అంటే మా మమ్మీ డాడీ కూడా గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు. అప్పుడు మేము రుద్రవరం విలేజ్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు అండర్ ప్రివిలేజ్డ్ వాళ్ళకి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళు వాళ్ళని హెల్ప్ చేయడం, లేకపోతే ఓవర్ టైం వర్క్ చేయడం, లేకపోతే మిడ్ నైట్స్ వర్క్ చేయడం, అదంతా చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగామన్నమాట. అంటే పబ్లిక్ సర్వీస్ ఒకటి ఉంటుందని చిన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన ఎక్స్పోజర్, లేకపోతే వాళ్ళకి ఉన్న ఒక పాజిటివ్ ఫీలింగ్, లేకపోతే వాళ్ళు ఫీల్ అయ్యే సాటిస్ఫాక్షన్ చూసి okay this is something good, మనం కూడా ఇట్లాంటిదే చేయాలి అని చిన్నప్పటి నుంచి ఉండే. బట్ సివిల్ సర్వీస్ అనేది కొంచెం పెద్ద అవుతూ ఉంటే స్కూల్ టైంలో, హై స్కూల్ టైంలో అట్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ని చూసి, అంటే హెల్త్ సర్వీసెస్లో పర్టికులర్గా లేకపోతే మెటర్నల్ మార్టాలిటీస్, లేకపోతే డెలివరీస్, పబ్లిక్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో డెలివరీస్ చూసి హౌ అంటే వాళ్ళకి అక్కడ డబ్బులు సేవ్ అవుతాయి కదా in case if hospital is running better. అది చూసి డైరెక్ట్ వాళ్ళ ఇంపాక్ట్, అంత సేవ్ అయిన మనీని వాళ్ళు అఫోర్డ్ చేయలేక డెప్త్లోకి వెళ్ళిపోవడం, అట్లా చూసి ఇది చాలా పీపుల్కి మంచిగా ఇంపాక్ట్ చేయగలిగే ఒక ఏరియా అని చిన్నప్పుడు అట్లా అర్థమైంది. తర్వాత పెద్ద అవుతూ ఉంటే it moulded into pursuing civil services type. అందుకు పబ్లిక్ సర్వీస్ని చూస్ చేసుకొని ఈ స్ట్రీమ్లోకి రావడం జరిగింది, క్యాంపస్ ప్లేస్మెంట్స్ తీసుకోకుండా. సో చిన్న ఇన్సిడెంట్సే స్లోగా షేప్ చేస్తూ వచ్చాయి, సడన్గా అని ఏం లేదు.
మీ ప్రిపరేషన్ ఎలా సాగింది? మీ ప్రిపరేషన్లో ఎవరెవరి సాయం మీరు తీసుకున్నారు?
నేను యూపీఎస్సికి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గ్రూప్ వన్కి చదవడం స్టార్ట్ చేశాను. మోస్ట్లీ ఓవర్లాప్ ఉన్న సబ్జెక్ట్స్ అన్నీ సివిల్స్ సబ్జెక్ట్సే, అంటే ఆ సిమిలర్ నోట్సే ప్రిపేర్ అయ్యాను. అది కాకుండా extra Telangana movement, Telangana history, Telangana economy ఇవి సెపరేట్గా మళ్ళీ ప్రిపేర్ అయ్యి గ్రూప్ వన్ అటెంప్ట్ ఇచ్చాను. ఫస్ట్ రౌండ్ ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయిన తర్వాత ఇంకా రాయను నేను, ఇది నేను యూపీఎస్సీఏ రాస్తా అని డిసైడ్ అయ్యాను. తర్వాత మళ్ళీ థర్డ్ టైం అయినప్పుడు మమ్మీ డాడీ చెప్పడము, ఈసారి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయని, మళ్ళీ మా మెంటార్స్ కూడా ఇక్కడ సాయన్న సార్ అని ఒక సార్ ఉంటారు, గైడ్ చేస్తారు నాకు ప్రిపరేషన్కి, ఆయన చెప్పడము this is one potential thing, అంటే something big you should give it a try అని. ఆ తర్వాత మళ్ళీ యూపీఎస్సీ అటెంప్ట్ డ్రాప్ చేసి ఇంకా ఫుల్ గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను గ్రూప్ వన్కి. ఇంకా ఈ ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఆన్సర్ రైటింగ్ చేయడము అలా అవుతూ ఉండే అనమాట. మళ్ళీ తర్వాత మధ్యలో ఈ డిస్టర్బెన్సెస్ వచ్చి మళ్ళీ అప్పుడు కూడా I was depressed. ఇంకా నేనేమో యూపీఎస్సీ అటెంప్ట్ డ్రాప్ చేసి చదువుతుంటే ఇక్కడేమో ఇంకొకటి అవుతుంది, నా వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది అని అప్పుడు కూడా I was very low. మళ్ళీ తర్వాత కూడా మా మెంటార్స్ పుష్ చేసి లేదు నువ్వు రాయి అని చెప్పడం వల్ల Garnering support from ఈ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, my mentors. తర్వాత నాకు యూపీఎస్సికి గైడ్ చేసే సార్ కూడా హైదరాబాద్లోనే ఉంటుండే, సతీష్ సార్ అని. ఆ సార్ని వెళ్ళి కలిసి, అంటే at every step taking support of all this, somehow ఇంకా నేను అక్కడి వరకు పుష్ చేసుకొని మెయిన్స్ ఎగ్జామ్ రాశాను. దాని రిజల్ట్.
గ్రూప్స్కి ఏదైనా స్పెషల్గా కోచింగ్ తీసుకున్నారా, లేదంటే మీరు ఆ, ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యారా? ఏ విధంగా తీసుకున్నారు కోచింగ్?
నేను సివిల్స్కి కోచింగ్ తీసుకున్నా. సివిల్స్కి కామన్ ఉండే సబ్జెక్ట్స్ గ్రూప్స్కి మళ్ళీ తీసుకోలేదు, అది నేనే ప్రిపేర్ అయ్యా. Telangana specific subjects like Telangana movement, Telangana history అవి నాకు చాలా కష్టంగా అనిపించేవి. తెలంగాణ ఎకానమీ కూడా నేను శ్రీమేధ అని ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్నాను. వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు దాంట్లో. ఈ ఇవన్నీ ఫ్లక్చుయేషన్స్ అవుతున్నప్పుడు కూడా నేను వెళ్ళి వాళ్ళని కలిసేదాన్ని, శివాజీ సార్ని అక్కడ. So they also kept pushing me. అంటే ప్రతిసారి నేను లో ఫీల్ అవుతున్నప్పుడు అలా somebody came in my sub came to my rescue. Actually I feel very fortunate వీళ్ళందరూ ఉన్నందుకు.
మీరు ఎలాంటి పోస్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీరు ప్రజలకు ఏ విధంగా సేవ చేయబోతున్నారు?
ఇప్పుడు వచ్చిన ర్యాంక్ ప్రకారం చూస్తే నేను మల్టీ జోన్లో సిక్స్, మల్టీ జోన్ వన్లో నాది సిక్స్త్ ప్లేస్ ఉంది. సో మోస్ట్లీ డీసీ వచ్చే అవకాశాలు ఉన్నాయి, బట్ చూడాలి.
ఏ విధంగా సేవ చేయబోతున్నారు?
ఎనీ సర్వీస్ యాజ్ సచ్ అంటే పబ్లిక్ సర్వీస్ అంటేనే serving public in any way possible. So anything is equally good అని నా ఫీలింగ్.
గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే యువతకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ప్రిపరేషన్ అంటే ప్రిపరేషన్ రైట్ డైరెక్షన్లో చేయడం is very important అని చెప్తాను. పీ అంటే క్వశ్చన్స్ పీవైక్యూస్ చూసి ప్రాక్టీస్ చేయడము, మోర్ ఆన్సర్ రైటింగ్ చేయడం. ఎందుకంటే ఆన్సర్స్ మెరిట్కి క్యాలిక్యులేట్ చేస్తారు కదా గ్రూప్ వన్ మెయిన్స్లో. సో ఆన్సర్ రైటింగ్ చేసి అది ఎవరికైనా చూపిస్తూ get taking the feedback and మళ్ళీ దాన్ని ఇన్కార్పొరేట్ చేసి ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయడం is better strategy. ప్రిలిమ్స్కి వచ్చేసరికి ఎక్కువ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయడము, మనకు తెలియని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి ట్రై చేయడం, కొన్ని ఎడ్యుకేటెడ్ గెసెస్ తీసుకొని మోర్ మాక్ టెస్ట్స్ రాయడం చేస్తే క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ప్రిలిమ్స్లో. Mains is all about answer writing. మళ్ళీ ఎస్సేకి కొంచెం ఎస్సేలో ఫ్లో మెయింటైన్ చేస్తూ కొన్ని క్రియేటివిటీ కూడా అందులో యూస్ చేసి అట్లా రాస్తే ఎక్కువ మార్క్స్ పడే స్కోప్ ఉంటుంది.
Along with exam syllabus, టెస్ట్స్తో పాటు taking care of ourselves is also equally important. అంటే మనల్ని మనం పర్ఫెక్ట్గా, అంటే పర్ఫెక్ట్ అని కాదు, అట్లీస్ట్ బెటర్గా హ్యాండిల్ చేస్తూ మనల్ని మనం క్యారీ చేయగలిగితే మనం ఫైనల్ దాకా చదవగలుగుతామా, ఆ మోటివేషన్ సస్టైన్ అవ్వడం, ఆ కన్సిస్టెన్సీ లెవెల్స్ మెయింటైన్ అవ్వడం అవుతాయి. దానికోసం అంటే how you take care of your emotions, లేకపోతే మీ మెంటల్ హెల్త్ని మీరు ఎట్లా కేర్ చేస్తున్నారు, లేకపోతే మీ ఫ్యామిలీ అట్మాస్ఫియర్, మీ ఫ్రెండ్స్ సర్కిల్, ఇవన్నీ కూడా ప్రిపరేషన్ని ఈక్వల్గా ఎఫెక్ట్ చేస్తాయి. మన అంటే if we're not in a proper mental state, అది ప్రిపరేషన్ సరిగ్గా చేయలేమని మన ఫీ నా ఫీలింగ్ పర్సనల్లీ. అంటే ఇప్పుడు ప్రిపరేషన్ అవ్వట్లేదు, లేకపోతే ఎవరైనా ఏదన్నా అంటే అది మనం తీసేసుకొని, లేకపోతే నేను కన్సిస్టెంట్గా లేనని అదొక గిల్టీ సైకిల్లోకి మూవ్ అయిపోయా, ఇంకా గిల్ట్ వల్ల ఇంకా చదవకుండా అది వీక్స్ మంత్స్ ప్రొలాంగ్ అయ్యి లాస్ట్కి డిప్రెషన్స్కి వెళ్ళడం నేను చాలా ఫ్రెండ్స్ని చూశాను ఈ ప్రిపరేషన్ దాంట్లో. సో ఆ బ్లాక్ని అడ్రస్ చేయడం కూడా ఇంపార్టెంట్ ఈ ప్రిపరేషన్కి అని నేను అనుకుంటున్నాను. దానికోసం ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం, లేకపోతే వాళ్ళ సపోర్ట్ తీసుకోవడం, ఏదైనా హాబీ పర్సూ చేయడం, లేకపోతే మెడిటేషన్, యోగా, ఎక్సర్సైజ్ చేసేదాన్ని నేను. అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా రామకృష్ణ మఠ్కి వెళ్ళేదాన్ని, వాళ్ళ యోగా కోర్సెస్ అవి చేసేదాన్ని. ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఆర్ట్ ఆఫ్ లివింగ్ సెంటర్కి వెళ్ళేదాన్ని, మెడిటేషన్స్ చేసేదాన్ని, ఇంకా ఆశ్రమ్స్కి కూడా వెళ్ళేదాన్ని. కొంచెం మోర్ ఇంటూ మెడిటేషన్ వల్ల థాట్స్ క్లియర్ అయ్యి will able will be able to see things better. అంటే క్లారిటీగా ఎమోషనల్ బ్లాకేడ్ పక్కకు పెట్టి seeing things like they are కి ఇది బాగా హెల్ప్ చేస్తుందని నా feeling. So if inculcating yoga and meditation is really good for aspirants. చాలా అంటే ఎక్స్టెండెడ్ పీరియడ్స్ ఆఫ్ టైం ఉంటుంది కాబట్టి మనల్ని మనం సెల్ఫ్ సస్టైన్ చేసుకోవడం చాలా ముఖ్యం. అంటే సెల్ఫ్ డౌట్స్ వస్తూ ఉన్నా, మనం గిల్టీగా ఫీల్ అవుతున్నా, లేదు I'm not doing I'm not at my best అని అనిపించినా కూడా still going and sitting at the study table is very crucial. అట్లా సెల్ఫ్ బిలీఫ్ తోటి మనం చేయగలుగుతాం అని అనుకొని ఎవ్రీడే ముందుకెళ్ళడం is very important. అట్లనే పేరెంటల్ సపోర్ట్ కూడా ఈ ప్రిపరేషన్కి చాలా ఇంపార్టెంట్ అని నా ఫీలింగ్.
పేరెంటల్ సపోర్ట్ లేకపోతే మనం లో ఉన్నా, లేకపోతే ప్రిపరేషన్ వైజ్ అయినా, ఏదైనా అడ్వైస్ తీసుకోవడానికైనా, హెల్త్, ఫుడ్ ఇవన్నీ ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. సో ఇలా నాకు హెల్ప్ చేసిన మా పేరెంట్స్కి, friends and family and mentors and ప్రతి ఒక్కరికి మీ ఎన్ఎస్టీవీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
యాజ్ ఏ మదర్గా మొదటి ప్రయత్నంలోనే ఫోర్టీన్త్ ర్యాంక్ సాధించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మా పాపకి ఫోర్టీన్త్ ర్యాంక్ రావడం అదృష్టంగా భావిస్తున్నాము. అంటే అదృష్టం అంటే మళ్ళీ తను అంటే ఇన్ని రోజులు పడిన కష్టాన్ని కాకుండా ర్యాంక్ రాగానే ఇప్పుడు ఇప్పుడు అందరం అప్రిషియేట్ చేయడం అట్లా ఉంటుంది. కానీ అది ఇన్నాళ్ళు ఎంత కష్టపడిందో అది మాకు తెలుసు. తన కష్టానికి దేవుడు ఫలితం ఇచ్చిండని అనుకుంటున్నాం. రిజల్ట్ కూడా తొందరగా ఇచ్చారు, చాలా సంతోషం. ఇంకా ఆ విధంగానే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు కదా, ఆ విధంగా ఆ ప్రతి ఆడపిల్లని పేరెంట్స్ మగపిల్లలతో సమానంగా వాళ్ళు కోరుకున్న రంగంలో విజయం సాధించడానికి పేరెంట్స్గా మా వంతు సహకారం అందిస్తే పేరెంట్స్గా మా వంతు సహకారం అందిస్తే అందరు ఆడపిల్లలు ఇలాగే చక్కగా ఎదుగుతారు, సమాజానికి చాలా సేవ చేస్తారని అనుకుంటున్నాను.
మంచి విషయం చెప్పారు మేడం, ఇది చాలా అభినందించదగ్గ విషయం. Thank you. నమస్తే సార్. ఫస్ట్లీ మొదటి ప్రయత్నంలోనే గ్రూప్స్లో పద్నాలుగవ ర్యాంక్ సాధించడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే టూ త్రీ ఇయర్స్ యూపీఎస్సి ప్రిపేర్ అయిన సందర్భంలో ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వడం, కొంచెం మధ్యలో డిస్టర్బ్ కావడం అవన్నీ జరిగినాయి. కాబట్టి ఎట్లాంటి సిచ్యువేషన్లో పిల్లలు రాసిండ్రు, రాసి ఇప్పుడు రిజల్ట్ రావడం జరిగింది కాబట్టి మంచి ర్యాంకు ఆ పాపకు రావడం జరిగింది. కాబట్టి మాకు చాలా అందరికీ చాలా హ్యాపీ, సంతోషం. అట్లాగే పాప ఎడ్యుకేషన్ కరీంనగర్లో అయిపోయిన తర్వాత ఇక్కడ ఎస్ఎస్సి వరకు జరిగింది. ఎస్ఎస్సి వరకు ఎస్పీఆర్ స్కూల్లో చదవడం జరిగింది. తర్వాత నారాయణ ఇంటర్మీడియట్ చదవడం జరిగింది. అప్పుడు బీటెక్ వరకు ఎన్ఐటి అలహాబాద్లో సీటు వచ్చింది బీటెక్లో, కమ్యూనికే కమ్యూనికేషన్ అండ్ ఎలక్ట్రానిక్స్ దాంట్లో వచ్చింది. కానీ అంత దూరము ఇక్కడ వరంగల్లో, నాగపూర్లో ఎన్ఐటి కాలేజీలు ఉన్నాయి, ఇక్కడ చేస్తే బాగుండు పాప కదా అని కొంచెం మా మనసులో ఉండే అన్నమాట. కానీ ఇంకొక ఏంటంటే మంచి కాలేజీ కాబట్టి ఆడపిల్ల అయినా పర్వాలేదు, అంత దూరం పోయి చదివి చదవాలి, చదివించాలనే ఆలోచన మేము చేసి చివరికి పంపించడం జరిగింది. జనరల్గా దూరం మగపిల్లలు పంపించడానికి అట్లా అనుకుంటారు, కానీ ఆడపిల్ల అయినా మేము ఖచ్చితంగా పంపించాలి, చదివించాలి, మంచి కాలేజీలు మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి పంపించాలనే ఆలోచనతో అంత దూరం పంపించడం జరిగింది. సరే, బీటెక్ థర్డ్ ఇయర్ వరకు మామూలుగా బీటెక్ చదువుకుంటూనే ఉన్నది. కానీ థర్డ్ ఇయర్లో ప్లేస్మెంట్ కొరకు అక్కడ ప్రిపరేషన్ జరిగే సమయంలో అప్పుడు మాత్రం చెప్పడం జరిగింది అనమాట. ప్లేస్మెంట్ ప్రిపేర్ అవుతున్న సందర్భంలో డాడీ నేను, మమ్మీ డాడీ నేను మరి ప్రిపరేషన్ ప్లేస్మెంట్ కొరకు కావ కావద్దు అనుకుంటున్నా, ఎందుకు బిడ్డ అంటే నాకు యూపీఎస్సీ ప్రిపేర్ కావాలనే ఆలోచన ఉన్నది, నా టార్గెట్ యూపీఎస్సీ, సో నేను ప్లేస్మెంట్ కూర్చొని ఉన్నది. సరే మేము సరే ప్లేస్మెంట్ అయితే తీసుకోబెట్టిన తర్వాత చూద్దాము అని అంటే, లేదు డాడీ నేను యూపీఎస్సీ కంపల్సరీ అన్న గోల్ యూపీఎస్సీ అన్న తర్వాత ఓకే బిడ్డ నీ ఇష్టం అని చెప్పడం జరిగింది. బీటెక్ అయిపోయిన తర్వాత అప్పుడు ప్లేస్మెంట్ తీసుకోలేదు, తీసుకోకుండానే డైరెక్ట్ యూపీఎస్సీ ప్రిపేర్ కావడం జరిగింది. దానిలో భాగంగా హైదరాబాద్ వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఇన్సైట్ కోచింగ్ సెంటర్ యూపీఎస్సీ తీసుకున్నది. అక్కడ టెస్ట్ సిరీస్ అవన్నీ ప్రిపరేషన్ జరిగిన సందర్భంలో ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేయడము, అప్లై చేయడము, చివరికి ప్రిపేర్ చాలా చాలా చక్కగా ప్రిపేర్ అవుకుంటూ మా సపోర్టు, వాళ్ళ మెంటర్ సపోర్టు, అందరి సపోర్ట్తోని ప్రిపేర్ అయ్యి ఈరోజు ఈ ర్యాంకు స్టేట్ లెవెల్లో ఫోర్టీన్త్ ర్యాంకు సాధించింది. మాకు చాలా హ్యాపీ, చాలా సంతోషం. మా పాప అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి సహకరించిన ప్రతి మెంటర్కు, ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, అందరికీ ఈ ఎన్ఎస్టీవీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గారి ఫ్యామిలీ మన ఎన్ఎస్టీవీకి వారి విలువైన సమయాన్ని ఇచ్చి వారి విజయ రహస్యాన్ని తెలియపరిచినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ గంగరాజు, ఎన్ఎస్టీవీ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్, కెమెరామెన్ మహేష్ బాబుతో.